రాజ్మాని కిడ్నీ బీన్స్ అని కూడాను అంటారు. ఎందుకు అంటే కిడ్నీ హెల్త్కి రాజ్మా అనేది హెల్ప్ చేస్తుంది. దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే రాజ్మాలో ఉండే పొటాషియం అండ్ మెగ్నీషియం అనేవి బాడీలో మినరల్ బ్యాలెన్స్ని సెట్ చేస్తాయి అనమాట. అంటే కాల్షియంని రెడ్యూస్ చేసేలాగా చేస్తాయి. సో కిడ్నీలో స్టోన్స్ ఎలా వస్తాయి? కాల్షియం ఆక్సలేట్స్ వలన వస్తాయి. ఆ కాల్షియం ఆక్సలేట్స్ అనేవి ఫామ్ అవ్వకుండా, అంటే క్రిస్టలైజేషన్ అన్న ప్రాసెస్లో ఈ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి, కిడ్నీలో స్టోన్స్. ఆ స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వకుండా రాజ్మా హెల్ప్ చేస్తుంది. అండ్ రాజ్మాలో ఫైబర్ కూడాను ఎక్కువగా ఉంటుంది. సో డైజెషన్ కూడాను బాగా అవుతుంది. అండ్ ఇది డయూరిటిక్గా యూజ్ అవుతుంది. డయూరిటిక్ అంటే ఏంటి అంటే ఫిల్టరేషన్ అన్నది, కిడ్నీలో ఫిల్టరేషన్ అనేది బాగా జరిగి యూరిన్ పాస్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట.
కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం రాజ్మా డికాషన్ తీసుకుంటే మంచిది. దీనికోసం ఓ ట్వెల్వ్ అవర్స్ పాటు సోక్ చేసుకున్న రాజ్మాని కుక్కర్లో వేసి బాగా ఉడికించుకొని వాటర్ని ఫిల్టర్ చేసేసుకొని తీసుకోవాలి. రిమైనింగ్ ఫ్యామిలీ మొత్తం కోసం ఈ రాజ్మాని కర్రీలాగా చేసుకోవచ్చు. కానీ స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ వాటర్ని ఖచ్చితంగా తీసుకోవాలి.
ఈ రాజ్మా వాటర్ని కంటిన్యూగా ఓ ట్వంటీ వన్ డేస్ పాటు అయినా కానీ తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ అనేవి సైజు ఖచ్చితంగా తగ్గుతుంది. అండ్ ఉన్న స్టోన్స్ పెరగకుండా ఉంటాయి. అండ్ కొత్త స్టోన్స్ కూడాను రాకుండా ఉంటాయి.